Nellore rural నియోజకవర్గ పరిధిలోని శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ప్రాంగణంలో నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవం నిర్వహించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ దేవాంగ సోదరులకు రూరల్ కార్యాలయం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. కార్తీక వనభోజనాల కార్యక్రమంలో తనను భాగస్వామిని చేసినందుకు దేవాంగ సోదర సోదరీమణులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, రూరల్ మండల ఇన్ఛార్జి వేమిరెడ్డి సురేందర్ రెడ్డి పాల్గొన్నారు.
చివరికి ఒక మూడు స్థలాలని ఐడెంటిఫై చేసిన ఈ కార్యక్రమాల బిజీ షెడ్యూల్ వల్ల సార్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం ఇవ్వలేకపోయాము. చివరికి ఇప్పటి వరకు వరుసగా గెలుస్తూ ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు. గత సంవత్సరం కూడా ఇదే వేదిక పైన జరిగినటువంటి కార్యక్రమానికి విచ్చేశారు. మాధవయ్య గారు, ప్రధాన కార్యదర్శి కొండా మాధవయ్య గారు.
దేవాంగ సంక్షేమ సంఘం పేరిట ఏదైతే కార్యక్రమం ఇక్కడ చేశారో ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా క్లియర్గా మాట్లాడినాం. అన్న, ఈ మీటింగ్లు వస్తూ ఉంటాయి, పిలుస్తూ ఉంటారు, ఏదో ఒక పాంప్లెట్ ఇస్తారు, ఏదో మాట్లాడతాం, వెళ్ళిపోతాం. అదే మీటింగ్లో నన్ను కూర్చోబెట్టో లేకుంటే ఏదన్నా మాకు కావాలా, మాకు కావాలా, మాకు ఇలా అయితే బాగుంటుందని మీరు మాట్లాడుతూ ఉంటారు, మేము వింటూ ఉంటాం, పోతుంటాం తప్పితే దానికి సంబంధించిన కార్యాచరణ అయితే అమలు రావట్లేదు. మళ్ళా వచ్చే సంవత్సరం పిలుస్తారు, వచ్చే సంవత్సరం ఇదే మాట్లాడతాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. అన్న, దయచేసి ఈ మీటింగ్ అయిన తర్వాత మీరు ప్రత్యేకంగా ఏదన్నా వచ్చి ఇది ఫలాంది ఫలాంది అంటే మనం దానికి మా శక్తి మేరకు మేము చేయగలుగుతామని చెప్పాం. నిన్నటి రోజున అన్నోళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి పిలవడం, యాక్చువల్గా నాలుగైదు రోజుల నుంచి వస్తున్నారు, కానీ మేము కూడా ఆఫీసులో అందుబాటులో లేము. వచ్చి పిలిచినారు, చెప్పాను, అన్న మీరు పిలిచినారు బాగానే ఉంది, నేను వస్తాను, నేను అక్కడికి వచ్చి ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పడానికి తర్వాత మీరు నాకు కలవలేదు, నేను మాట్లాడలేదు, ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పాం. నిన్న మీ దేవాంగ సంక్షేమం సంబంధించిన నాయకులందరూ కూడా వచ్చి కలిసినప్పుడు కొత్తూరు డివిజన్కి సంబంధించి సర్వే నెంబర్ రెండు వేల అరవై ఏడు రెండు వేల నూట ముప్పై ఆరులో కొంత ల్యాండ్ ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీంట్లో మాకు వీలున్నంత మేరకు ఒక అరెకరానో ఎంతో కొంత కేటాయిస్తే మాకు బాగుంటుందని వారు విన్నవించారు. దాన్ని ఇమీడియట్గా కన్సర్న్ రెవెన్యూ వారికి పంపించాం. ఎందుకంటే ఈ సర్వే నెంబర్లు ల్యాండ్లు ఐడియల్గా ఉన్నాయని మనకు బయటకు తెలిసినప్పటికీ ఒకసారి మనం సర్వే చేస్తే కానీ వాస్తవాలు దాంట్లో ఏమున్నాయో తెలియదు. దానికి సంబంధించి రెవెన్యూ వారికి కూడా నిన్నటి రోజున వారికి కూడా సూచన చేయడం జరిగింది. బహుశా రేపు సోమవారం సాయంత్రానికి కానీ మంగళవారం కానీ ఆ ల్యాండ్ స్టేటస్ కూడా తెలుస్తుంది. ఆ ల్యాండ్ ఏదన్నా క్లియర్గా క్లారిటీగా ఉంటే, ఎందుకంటే మీకు ఒక ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత అది అన్నీ క్లియర్గా టైటిల్స్ ఉండాలి. ఏదో మీరు చెప్పారు, నేను ఆ సర్వే నెంబర్ వేసాను, మళ్ళీ దాంట్లో డిస్ప్యూట్లు ఉండి మీరు పోయి అక్కడ ఏదో కోట కట్టినప్పుడు వేరే వాళ్ళు వచ్చే విధంగా కాకుండా సర్వే వాళ్ళని క్లారిటీగా చెప్పాం. మీ రెవెన్యూ వారు పోయి ఒకసారి వెరిఫై చేసి దాన్ని సర్వే చేసి ఉందా లేదని ఉన్న అది నిజంగా ఉండే పని అయితే అక్కడ తప్పకుండా దాన్ని ఇమీడియట్గా కలెక్టర్ గారి నోటీసులో పెట్టి మీ అందరినీ కూడా ఎవరైతే ఈ సంక్షేమ సంఘానికి సంబంధించిన నాయకులు ఉన్నారో మీ సమక్షంలోనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడతామని చెప్తున్నాం. అది కాకుండా ఇంకేదన్నా మాకు సంబంధించి అంటే మాకు చేతనైన వరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ గురించి అన్ని విధాలు ఆలోచిస్తున్నాం. అది అభివృద్ధి కానీ, డ్రైన్ కానీ, రోడ్డు కానీ, కరెంటు కానీ, పంట పొలాలు కానీ, లేదంటే ఏదైనా చేనేత మగ్గాలకు సంబంధించి కానీ, అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి, ఎందుకంటే ఈరోజు ఒక మంచి ప్రభుత్వం అధికారంలో ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలా కూడా అన్ని వర్గాలను కూడా అందరినీ సమంగా చూసుకుంటూ ఉన్నారు. ఇంకేదన్నా ఉన్నా కూడా మీకు ఎప్పుడు కూడా నేను లాస్ట్ ఇంతకుముందు కూడా చెప్పిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీతో మీలో ఒకటిగా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఇంకా ఏదున్నా మీకు సంబంధించి ఎప్పుడు ఏదున్నా కూడా నేరుగా ఎమ్మెల్యే గారి కార్యాలయానికి రావచ్చు, మాట్లాడవచ్చు. లేదు మేము పది మంది ఉన్నాం, ఇరవై మంది ఉంటే మీరు రానవసరంలే, ఫోన్ చేస్తే మీరు ఎక్కడో ప్లేస్ చెప్తే మేము అక్కడికి వస్తాం. అందుకని అదేవిధంగా ఇంక ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఒక భాగస్వామిని చేసినందుకు మీ అందరికి కూడా వేదిక మీద ఉన్న జిల్లా నాయకులకు కానీ, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారికి కానీ, వేదిక మీద ఉన్న సోదరి సోదరుల మందికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.